హాయ్ అండి, ఈరోజు సింపుల్గా చేసుకునే స్పెషల్ రెసిపీ అండి sarvapindi recipe. తెలంగాణ స్టైల్లో ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. చాలా కమ్మగా ఉంటుందండి, క్రిస్పీగా క్రంచీగా తినే కొద్దీ తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది sarvapindi అనేది. ఈవినింగ్ పూట స్నాక్స్లో అయినా తీసేసుకోవచ్చండి. ఈ ఎండాకాలంలో పిల్లలకి కేవలం పది నిమిషాల్లో ప్రిపేర్ చేసి ఇచ్చేయచ్చు స్నాక్స్ అడిగినప్పుడు. హెల్దీ కూడానండి. ఈ sarvapindi recipe సింపుల్గా ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ఒక మిక్సీ జార్లోకి నాలుగు పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకోండి. ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర అండ్ అలాగే కట్ చేసుకున్న ఉల్లిగడ్డ ముక్కలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. కొంచెం కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోండి. ఒక వెడల్పాటి గిన్నెలోకి రెండు కప్పుల బియ్య పిండి వేసుకోవాలండి. మీ దగ్గర ప్యాకెట్ పిండి ఉన్న యూస్ చేసుకోవచ్చండి, లేదంటే స్టోర్ బియ్యాన్ని మిల్లాడించుకొని ఆ పిండి అయినా తీసేసుకోవచ్చు. మీ టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలండి. ఇందులోకి పావు టేబుల్ స్పూన్ పసుపు, రెండు టేబుల్ స్పూన్ల పల్లీల్ని వేయించుకొని కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోండి. చూడండి, ఈ విధంగా ఉండాలి పల్లీలు. ఇందులోకి పచ్చిమిర్చి ఆనియన్ పేస్ట్ వేసుకోండి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా ఆ పేస్ట్ అండి. కొంచెం కరివేపాకుని కట్ చేసుకొని వేసుకోండి. వన్ టేబుల్ స్పూను శనగపప్పుని అరగంట పాటు నానపెట్టుకొని వేసుకుంటున్నానండి. ఇందులోకి కట్ చేసుకున్న ఉల్లిగడ్డ ముక్కలు, రెండు టేబుల్ స్పూన్ల తెల్ల నువ్వులు వేసుకొని మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలండి. రబ్ చేసుకుంటూ మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోండి. కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలండి. ముందుగానే ఎక్కువగా వాటర్ వేయొద్దు, చూసుకొని కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలండి. మరీ గట్టిగా కాకుండా జారుగా కాకుండా సెమీ సాఫ్ట్గా ఉండాలి మనకి పిండి అనేది ముద్దలాగా. చూడండి, ఈ విధంగా ఉండాలి మనకి పిండి అనేది సాఫ్ట్గా. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఏ వీడియో పెట్టినా కానీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. చూడండి, కొంచెం పిండి ముద్దను తీసుకొని ఒక వెడల్పాటి కడాయి పెట్టుకోవాలండి. కడాయి తీసుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని కడాయిలోకి వేసుకొని పిండి ముద్దని ట్యాప్ చేసుకోవాలండి. మీకు వీలైనంత పతలాగా కానీ మరీ మందంగా కాకుండా వీలైనంత పతలాగా ట్యాప్ చేసుకోవాలి. ఈ విధంగా మనకి ఫస్ట్లోనే కొంచెం ఎక్కువగా ఆయిల్ పడుతుందండి, తర్వాత ఎక్కువ ఆయిల్ కూడా అవసరం లేదు. వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కూడా యూస్ చేసుకొని ఇంకా కాల్చుకోవచ్చండి. ఈ sarvapindini నీట్గా ఇలా ఈ విధంగా ట్యాప్ చేసుకొని ఇలా హోల్స్ పెట్టుకోండి, త్వరగా కాలుతుంది, లోపల వరకు మనకి చక్కగా కుక్ అవుతుంది ఇలా హోల్స్ పెట్టుకోవడం వలన. ఈ కడాయిని ఇంకా స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలండి. కావాలనుకుంటే కొంచెం ఇలా తెల్ల నువ్వులు వేసుకోండి పైన, లేదంటే స్కిప్ చేసేయచ్చు. స్టవ్ సిమ్లో పెట్టుకొని పైన మూత పెట్టుకొని లోపల వరకు బాగా కుక్ అయ్యేంత వరకు కాల్చుకోవాలండి. మనకి ఒక పది నిమిషాల్లో మనకి చక్కగా కుక్ అవుతుందండి. సిమ్లో పెట్టుకొని కాల్చుకుంటే ఈజీగా దానంతట అదే లేసొస్తుంది. చూడండి, ఈ విధంగా చక్కగా కాలుతుంది. రెండో వైపు కూడా మనకి పచ్చి ఏమైనా ఉంటే ఇలా తిరగదిప్పుకొని కాల్చుకోండి. నేను రెండోది కూడా చూపిస్తున్నాను చూడండి ఎంత చక్కగా కాలిందో. సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి.
ఫస్ట్ దానికన్నా కానీ తర్వాత ప్రిపేర్ చేసుకునేవి ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా లేసేస్తాయి. చూడండి ఎంత బాగా కాలిందో రెండు వైపులా. నేను మూడోది కూడా చేసి చూపిస్తున్నాను చూడండి. పిండి అలానే పిండి ముద్దను వేసుకొని హోల్స్ పెట్టుకొని ఈ విధంగా ఇంకా మూత పెట్టుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని కాల్చుకోవడమేనండి. మనకి నాలుగైదు దాకా ప్రిపేర్ అవుతాయి రెండు కప్పుల బియ్యం పిండికి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకుని sarvapindi recipe చూశారు కదండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కు షేర్ చేయండి, కమెంట్ చేయండి. లాస్ట్ వరకు వీడియో చూసిన వాళ్ళు కమెంట్ చేయండి friends. Support my channel Teju kitchen recipes. చూడండి, టేస్ట్ చేసి కూడా చూపిస్తున్నానండి. చాలా క్రిస్పీగా, క్రంచీగా, చాలా టేస్టీగా ఉంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.